విశాఖలో విదేశీయుడిపై దాడి. యారాడ్ బీచ్లో విదేశీయుడిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి. స్విట్జర్లాండ్కి చెందిన నోహా ఎలియస్ 24 ఏళ్ల యువకుడిని బెదిరించిన ఆకతాయిలు. యువకుడి భుజంపై కరిచి అతని వద్ద మొబైల్ తస్కరించి పరారైన దుండగులు. న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఫారినర్ నోహా ఎలియస్.
ఉండాల కాలు నాలుగు అయితే బలం ఉన్నా.
మాకు పూర్తి స్థాయిలో మాకు ఎన్ని విధాలుగా సహాయపడుతున్నటువంటి మరి జీవీఎంసీ కమిషనర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే స్టీల్ ప్లాంట్.